దేవునికి స్తోత్రాలు. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈ కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ శుభాభివందనాలు. ఈరోజు మనము దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో నుంచి హృదయములను పరిశోధించు దేవుడు అనే ఒక మాటను మనము ధ్యానము చేసుకుందాము. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 20వ వచనాన్ని మనం గమనించినట్లయితే, హృదయములను పరిశోధించువాడు అని ఈ యొక్క స్పష్టముగా దేవుని యొక్క వాక్యం ఉంది. దేవుడు హృదయములను పరిశోధిస్తున్నాడు. ఎందుకు దేవుడు హృదయములను పరిశోధిస్తున్నాడు అనేది మనం గమనించినట్లయితే, ఇక్కడ మనము మొదటి సమూయేలు గ్రంథము 17వ అధ్యాయము 46వ వచనం మనం చూసినట్లయితే, 16వ అధ్యాయము 46వ వచనము, 40, మొదటి సమూయేలు గ్రంథము 16వ అధ్యాయము 7వ వచనము. దేవుని యొక్క వాక్యం ఏం చెప్తున్నదంటే, మనుషులు పైరూపాన్ని లక్ష్య పెట్టుదురు కానీ దేవుని యొక్క వాక్యము అతని రూపమును అతను లక్ష్య పెట్టకుము. మనుషులు లక్ష్య పెట్టు వాటిని యెహోవా లక్ష్య పెట్టడు. నేను అతని త్రోసివేసి ఉన్నాను. మనుషులు పైరూపం లక్ష్య పెట్టుదురు కానీ యెహోవా హృదయమును లక్ష్య పెట్టును అంటున్నాడు. అంటే దేవునికి కావాల్సింది ఏంటంటే మానవుని యొక్క హృదయము. మానవుని హృదయములో మరి ఎలాంటి హృదయం కలిగి మానవుడు ఉంటున్నాడు అనేది మనము ఒకసారి గమనిస్తాం. ఇక్కడ మొదటి సమూయేలు 17వ అధ్యాయం 46వ వచనంలో ఏమున్నదంటే, యెహోవా నిన్ను నా చేతికి అప్పగించెను, నేను నిన్ను చంపి నీ తల తెగ నరికి వేతును, ఇశ్రాయేల్లో దేవుడున్నాడన్న లోకవాసులందరూ తెలుసుకున్నట్లు అంటున్నాడు. అంటే దావీదు గొలియాతు ముంగట నిలబడి, గొలియాతు బలముగా దృఢముగా బహు కోపముతో ఉన్నాడు. ఆ కోపముతో ఉన్న వ్యక్తి ఎదురుగా దావీదు నిలబడి ఏమంటున్నాడంటే, నేను నిన్ను చంపి అంటున్నాడు. అంటే ఇతని హృదయములో ఆ గొలియాతును చంపాల అనే ఆ యొక్క నిశ్చయత ఉన్నది. కనుక కొద్దిమంది విశ్వాసులలో ఎలా ఉంటారంటే, హృదయ పూర్తిగా విశ్వాసంతో ఉన్న వాళ్ళు ఉంటారు. హృదయములో విశ్వాసం లేకుండా పైకి భక్తి చేసే వాళ్ళు కూడా ఉంటారు. ఇక్కడ ఈయన చేసే భక్తి హృదయపూర్వకంగా చేస్తున్నాడు. నేను తప్పకుండా నిన్ను చంపుతా అంటున్నాడు. ఈ యుద్ధము యెహోవాది అంటున్నాడు. అంటే పూర్తిగా, అంటే దేవుడు అతని హృదయమును పరిశీలించినట్లయితే 100% అదే హృదయంతో ఆయన ఉన్నాడు, విశ్వాస హృదయంతో ఉన్నాడు. ఇక్కడ యోహాను సువార్త 11వ అధ్యాయము 21వ వచనం చూసినట్లయితే, 11వ అధ్యాయము, యోహాను సువార్త 11వ అధ్యాయం 21వ వచనములో, మార్త యేసుతో, ప్రభువా, నీవిక్కడ ఉండిన ఎడల నా సహోదరుడు చావకుండును. ఇప్పుడైనా నువ్వు దేవుణ్ణి ఏమడిగినను దేవుడు నీకు అనుగ్రహించునని ఎరుగుదును అంటున్నాడు. అంటున్నదాన్ని అంటే దేవుని మీద విశ్వాసము లేని ఒక దేవుని బిడ్డ. అంటే మనిషి క్రీస్తును కలిగి ఉన్నారు, క్రీస్తు సంబంధం ఉంటది, కానీ హృదయంలో మాత్రము విశ్వాసకరమైన మాటలు లేవు. మత్తయి సువార్తలో మాట ఉన్నది ఏమంటే, హృదయము నిండిన దాన్ని బట్టే నోరు మాట్లాడను. కనుక దావీదు హృదయాన్ని దేవుడు పరిశీలించినట్లయితే అతని హృదయం అంతా ఆ గొలియాతును చంపుతా, చంపాలే, దేవుడే నా ద్వారా చేస్తాడని ఒక విశ్వాసంతో ఉన్నాడు. ఈ మార్త మాత్రము అవిశ్వాసముతో ఉన్నది. కనుక క్రైస్తవ కుటుంబాలలో కూడా రెండు రకాల వ్యక్తులు ఉన్నారు, ఉంటారు, ఎప్పటికైనా ఉంటారు. ఒకరు విశ్వాసముతో ఉన్న క్రైస్తవులు ఉన్నారు, ఒకరు అవిశ్వాసముతో ఉన్న క్రైస్తవులు ఉన్నారు. ఒకవేళ నీ ఉంటే నా తమ్ముడు అంటున్నారు. కనుక యేసు ప్రభువారు ఏమంటున్నాడు? నీ సహోదరుడు మరలా లేచునని ఆమెతో చెప్పెను. అంత్య దినమున పునరుత్థానమందు లేచునని ఎరుగుదునని. అంటే యేసు ప్రభువారు నీ తమ్ముడు లేస్తాడు అని అంటున్నప్పటికీ కూడా అది అంత్య దినంలో లేస్తాడు కదా అంటున్నది. అంటే విశ్వాసము అని ఆమె హృదయంలో విశ్వాసం అనేది పూర్తిగా లేదు. అందుకే దేవుడు హృదయాలను పరీక్షిస్తున్నాడు. ఎంత మట్టుకు విశ్వాసంగా ఉంటున్నారు, ఎంత మట్టుకు విశ్వాసంగా ఉన్నారు. దావీదు చూసినట్లయితే దావీదు లాంటి విశ్వాస వీరులు ఉన్నారు. ఏమి ఉన్నా లేకున్నా నేను తప్పకుండా ఆ గోలియాతును చంపుదనే దృఢముగా ఉన్నాడు. ఈమె మాత్రము అవిశ్వాసముతో ఉన్నది. కనుక క్రైస్తవ సమాజంలో రెండు రకాల వ్యక్తులు ఉన్నారు కనుకనే దేవుడు ఏం చేస్తున్నాడు? పరిశీలన చేస్తున్నాడు వాళ్ళ హృదయాలను. దేవునికి స్తోత్రాలు. కనుక ఇక్కడ ద్వితీయ ఉపదేశ కాండము 8వ అధ్యాయము 2వ వచనం మనము గమనిస్తాం. 8వ అధ్యాయం 2వ వచనము ఏమని ఉన్నది? ఆయన ఆజ్ఞలు గైకొందువో లేదో నిన్ను శోధించి నీ హృదయములో నున్నది తెలుసుకొనుట. నిజంగా చాలా మంది దేవుని యొక్క వాక్యము చదువుతున్నారా, దేవుని యొక్క వాక్యము ఆయన ఆజ్ఞలు గైకొంటున్నారా లేదని దేవుడు హృదయములో నుంచి తెలుసుకుంటున్నాడట. మరి నీ రోజు ఈ మాటలు చూస్తున్న నీవు ఎంత మట్టుకు దేవుని యొక్క వాక్యం చదువుతున్నావు, ఎంత మట్టుకు ఆయన ఆజ్ఞలు పాటిస్తున్నావు అనేది నీ హృదయాన్ని దేవుడు ఈరోజు పరీక్షిస్తున్నాడు. దేవుని బిడ్డ, ఇది నువ్వు గమనించాలి. ఇక్కడ మొదటి సమూయేలు గ్రంథము 16వ అధ్యాయము మొదటి సమూయేలు గ్రంథము 16వ అధ్యాయములో మనము 7వ వచనంలో చూసినట్లయితే హృదయములను దేవుడు లక్ష్య పెడతాడు. మానవుడు ఏం చేస్తాడు? ఒక వ్యక్తి ఉన్నాడు అనుకో, ఒక వ్యక్తి ఉన్నాడు అనుకుందాం. ఆ వ్యక్తికి ఉన్న అందాన్ని బట్టు, డబ్బును బట్టు, అతని హోదాను బట్టు గౌరవిస్తారు. దేవుడు అలా కాదు. హృదయాన్ని పరిశోధించి మరి దేవుడు ఆ యొక్క మనిషి విశ్వాసాన్ని బట్టి దేవుడు దేవుని మీద ఎంత విశ్వాసం ఆ మానవునుకున్నదో దాన్ని బట్టి దేవుడు ఏం చేస్తాడట, అతన్ని లక్ష్య పెడతాడట. అందుకే దావీదు అంటున్నాడు కదా, దేవుడు మరి హృదయాలను లక్ష్య పెట్టే దేవుడు. కనుక మరి దావీదు హృదయం ఎలా ఉన్నది అంటే కంప్లీట్గా దేవుని పైనే ఆధారపడిన. మనము కూడా మన హృదయం అంతా దేవుని పైన ఆధారపడే హృదయముగా ఉండాలి. కానీ మన హృదయము సగం అటు సగం ఇటు అన్నట్టు క్రైస్తవులుగా చలామణవుతున్నది ఆ మాట. అలా ఉండకూడదని దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది. కీర్తనల గ్రంథము 7వ అధ్యాయము 9వ వచనం మనం గమనించినట్లయితే, కీర్తనల గ్రంథము 7వ అధ్యాయము 9వ వచనములో హృదయములను అంతరింద్రియములను పరిశీలించు నీతిగల దేవ. దేవుడు మనల్ని ఏం పరీక్షిస్తున్నట? హృదయములను, హృదయము లోపల అంతరంగమును పరిశీలిస్తున్నాడట. ఎంత దేవుని పైన విశ్వాసం ఉన్నది, ఎంత దేవుని పైన ఆనుకుంటున్నాము, ఎంత దేవుని గురించి మాట్లాడుతున్నాము, మన జీవితంలో దేవుడు అద్భుతము చేస్తాడని చెప్పేసి ఎంత మటుకు మనం ఉంటున్నామో ఆ విషయాన్ని దేవుడు పరిశీలిస్తున్నట్టు దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది. దేవుడు ఏం చేస్తున్నాడు? హృదయాలను అంతరంద్రియాలను పరిశీలిస్తున్నాడట. అందుకే దావీదు ఏమన్నాడు? నా అంతరంగమున సమస్తమా అంటే ప్రతి నరము, ప్రతి ఎముక, ప్రతి మాంసము కూడా విశ్వాసముతో ఉండాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది. సామెతల గ్రంథము 21వ అధ్యాయము 2వ వచనాన్ని గమనించినట్లయితే, సామెతల గ్రంథము 21వ అధ్యాయము 21వ అధ్యాయం 2వ వచనము, యెహోవాయే హృదయములను పరిశీలన చేయువాడు. దేవుడు మన హృదయాలను పరిశీలన చేస్తున్నాడు. మనము ఎదిగే కొద్దీ మనం దేవునిలో మొదటిగా ఎంత విశ్వాసముతో హృదయపూర్తిగా ఉన్నామో, రాను రాను కొన్ని పరిస్థితులు వ్యతిరేకంగా ఉన్నప్పుడు అదే విశ్వాసములు ఉన్నామా, ఆ విశ్వాసం నుంచి దిగజారిపోతున్నాం అనేదట దేవుడే పరిశీలన చేస్తాడట. కనుక మన హృదయమును దేవుడు ఎప్పుడు పరిశీలన చేస్తూనే ఉంటున్నాడు. కనుక మనము దేవునికి యథార్థంగా నమ్మకంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 10వ వచనము, యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము, యిర్మీయా 17వ అధ్యాయము 10వ వచనాన్ని గమనించినట్లయితే, ఒకని ప్రవర్తన బట్టి వాని క్రియల ఫలము చొప్పున ప్రతీకారం చేయుటకు యెహోవా నేను హృదయములను పరిశోధించువాడను, అంతరంగమును పరీక్షించువాడను అంటున్నాడు. కనుక దేవుడు ఏం చేస్తాడట? మనకు ప్రతిఫలము, మనకు మంచి జరగాలి, మనం అనుకున్నది జరగాలంటే మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకి ఏ విధంగా మంచి ఇస్తారో, దేవుడు మంచి ఎలా చూస్తున్నాడు. కానీ మనము చెడుగా ఉంటే మంచి ఇవ్వడానికి దేవుడు ఇష్టపడట్లేదు. కనుక దేవుడు ఏం చేస్తున్నాడు? మన ప్రవర్తన ఎలా ఉన్నది అనేది ప్రవర్తన యొక్క దేవుని యొక్క వాక్యము, వాని క్రియల ఫలం చొప్పున, అంటే మన ప్రవర్తన మన క్రియల ఫలం చొప్పున ప్రతి వానికి ఏదైతే ఇయ్యాలని దేవుడు అనుకుంటున్నాడో, ఇచ్చే ముందు నీ హృదయాన్ని దేవుడు గమనించి పరీక్షించి నీ హృదయంలో ఉన్న ఆ విశ్వాసాన్ని బట్టి దేవుడు అద్భుతమైన కార్యం చేస్తాడు. దావీదు హృదయంలో ఏమున్నదట? ఆయన క్రియలు కూడా కరెక్ట్గా గొలియాతు కొరకే ఉన్నాయి. తిండి కొరకు, బట్ట కొరకు, బతుకు కొరకు, చుట్టాల కొరకు కాదక్కడ, గొలియాతును చంపాలి అని ఏ విధంగా అయితే అతను ఆయన క్రియలు చూపించిండో, ఆ క్రియలకు ప్రతిఫలంగా దేవుడే సహాయం చేసి గొలియాతును దావీదు చంపించిండు. కనుక మనం క్రియల ఫలము అనుభవిస్తాము. కనుక మన హృదయాన్ని పరిశోధించు దేవునికి యథార్థంగా నమ్మకంగా జీవించడానికి మనం ప్రయత్నము చేయాలి. ఈ కొద్ది మాటలు ప్రభు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్.